NEWS9 TV news కి స్వాగతం. May I help you foundation యాడికి మరియు ఏతిమ్మాపురం యూత్ ఆధ్వర్యంలో పెద్దవడుగూరు మండలం ఏతిమ్మాపురం గ్రామంలో స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా గురువారం ఉచిత గుండె వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మార్క్ హాస్పిటల్ అనంతపురం వారి సహకారంతో ఏతిమ్మాపురం గ్రామంలోని స్కూల్ నందు ఈ ఉచిత గుండె వైద్య శిబిరాన్ని నిర్వహిస్తున్నారు. గురువారం ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు వైద్య శిబిరంలో పరీక్షలు చేస్తారని తెలిపారు. ఈ వైద్య శిబిరంలో BP, sugar, ECG, 2D echo పరీక్షలు ఉచితంగా నిర్వహిస్తారని తెలియజేశారు. ఇక గుండె నొప్పి, గుండె దడ, ఆయాసం, ఛాతీలో బరువుగా ఉండడం, కళ్ళు తిరగడం, గుండెల్లో మంట ఉండడం, కాళ్లు వాపు రావడం, నిద్రలో ఆయాసం వచ్చి లేచి కూర్చోవడం వంటి సమస్యలతో బాధపడేవారు ఈ శిబిరానికి హాజరై పరీక్షలు చేయించుకుని వైద్యులచే తగిన జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. కావున ఈ సదావకాశాన్ని ఏతిమాపురం చుట్టుపక్కల గ్రామాల ప్రజలు వినియోగించుకోవాలని నిర్వాహకులు తెలియజేశారు. ఈ క్యాంపులో తమ పేర్లు నమోదు చేసుకోవాలని అనుకునేవారు ఈ క్రింది నెంబర్లను సంప్రదించండి. పర్లపాటి మహేంద్ర 8463916272, పసులా సురేష్ 8309833934, కోనాపురం లక్ష్మీనారాయణ 7702736976.